Janasena party అధినేత Pawan Kalyan ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. జ్వరం రావడంతో ఈ రోజు చేయాల్సిన ప్రచారాన్ని వాయిదా వేసుకుని విశ్రాంతి తీసుకుంటున్నారు. రేపటి నుంచి యథావిధిగా ప్రచారాన్ని నిర్వహిస్తారు. తాను స్వయంగా Pithapuram నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. ఇక్కడ పవన్ను ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంగా గీతను నిలబెట్టింది. కాకినాడ ఎంపీగా ఉన్న ఈమె మహిళా ఓట్ల ఆధిక్యతతో గెలుపొందుతారని ఆ పార్టీ భావిస్తుంది. నియోజకవర్గ పరిధిలోనే ఇల్లు తీసుకున్న Pawan Kalyan తన ప్రచారాన్ని ఉధృతం చేయనున్నారు. రామ్ చరణ్ భార్య Upasana Janasena పార్టీకి ఐదు కోట్ల విరాళం ఇచ్చిందంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. అయితే ఇదంతా అవాస్తవమని, ఇందులో నిజం లేదని తెలిసిందే. అయితే Upasana Janasena కు కొంత విరాళం ఇస్తే బాగుంటుందంటూ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే Upasana తనకు మామ అయిన Pawan Kalyan రాజకీయాల్లో మార్పు కోసం గట్టిగా పోరాడుతున్నారని, అటువంటి వారికి Upasana లాంటి వారు మద్దతుగా నిలబడితే సమాజంలో మార్పు సాధ్యమవుతుందంటున్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలను పూర్తి చేయాల్సి ఉంది. వీటిని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా తమ హీరో నుంచి మరింత కొత్త సినిమాలు వస్తుంటాయనే అభిప్రాయం అభిమానుల నుంచి వ్యక్తమవుతుంది. పవన్ ప్రస్తుతం ఒక్కో సినిమాకు ఎనభై కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. వీటిని పార్టీ కార్యకలాపాలకు, ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలకు అందజేస్తున్నారు. తన సొంత డబ్బునే పార్టీకి ఖర్చు పెడుతుండటంతో ఆన్లైన్లో అభిమానులు విరాళాలు కూడా సేకరిస్తున్నారు.